Hello, welcome to Habi all in one channel. ఈరోజు మనము టమాటా గోంగూర ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము, ఓకేనా? నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా ఫ్రెండ్స్? టమాటా గోంగూరకి కావలసిన పదార్థాలండి: 2 కట్టలు కొండ గోంగూర, పావు కిలో టమాటా కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం ఆయిలు, పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం కొత్తిమీర కట్ చేసింది, పచ్చిమిరపకాయలు ఒక 50 గ్రాములు. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో మనం తీసుకున్న 50 గ్రాముల పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాం కదా, కట్ చేసి పెట్టుకుని ఈ ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ గోంగూరను శుభ్రంగా చక్కగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని గోంగూర శుభ్రంగా కడిగి ఈ వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందామండి. తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసేసి 3 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, గోంగూర అయితే ఉడికింది. గోంగూర అయితే ఉడికిందండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అసలు ఇందులో ఒక చుక్క వాటర్ కూడా పోయలేదండి. గోంగూర కడిగాను, ఆ కడిగిన వాటరే అందులో ఊరిందనమాట. ఇప్పుడు దీన్ని మనము చక్కగా పప్పు గుత్తి తీసుకొని మెదుపుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. టమాటా గోంగూర ఎలా ఉందో మీరు కూడా ఇలాగే ట్రై చేసి నా కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye bye.